అభ్యుత్థానం అధర్మస్య తదాత్మానం సృజామ్యహం.
జపాన్ తులసి ఇది, దీని పేరు దీని అంటాం. ఇది జేడు. ఇది చాలా బాగా అర్చన చేస్తారు, ఇంట్లో ఇంట్లో పూజ చేస్తారు. ఇది కూడా అంతే, పైకాసుకు సంబంధించినటువంటి చెట్టు అండ్ మేడి చెట్టుకు సంబంధించిన ఫ్యామిలీ. ఇది కూడా పెట్టుకుంటే భూత ప్రేత పిశాచాలు ఏమీ ఉండవు, ఇంట్లో మంచి వైబ్రేషన్ ఉంటుంది. So it will gives for good vibration to this ficus family. This is మేడి చెట్టు family means Dattatreya tree, Dattatreya family tree. So and also they likes very much to energy, to Ganapati energy also. This tree also is very good for you can keep in your house, to our window place, very small uh, bonsai. You must take this bonsai, you can, that is your duty to take this, because this is only historical event in the my Mysore Ashrama is going. You must take, you, if you carrying also very nice to, you can uh, train or uh, car also very easy to carrying, and uh, price also very little price only, only remembrance only. This is only presentation for you. Uh, మనకి ఇది ఒక ప్రజెంటేషన్. ఇది ఇది దీన్ని this is also like Tulasi, Japan and China, the like jade. అది మీరు ఇంట్లో పెట్టుకుంటే మీకు మంచి వైబ్రేషన్. మనకు మనకు తులసి చెట్టు లాగా ఇది లెక్క లెక్క ఇది చాలా కష్టం. ఇది చేస్తూనే ఉన్నాం, పోతూనే. మైసూరు వాళ్ళు అట పట పటప ఎత్తుకుపోతున్నారు. ఎక్కడెక్కడి నుంచో మైసూరు జిల్లా నుంచి వచ్చిన వాళ్ళంతా ఎత్తుకుపోతున్నారు. చేసి పెడుతూనే వెళ్ళిపోతున్నాయి, చేసి పెడుతూనే వెళ్ళిపోతున్నాయి అంత తొందరగా. ఎందుకంటే కర్ణాటక వాళ్ళకి చాలా ఇష్టం ఇది. ఇంట్లో పెడితే బ్యాడ్ వైబ్రేషన్స్, భూత ప్రేతాలు ఏమీ కూడా లోపలికి రావు అని చెప్తాం. అది అది రెండోది చాలా మొండి చెట్టు, కొంచెం నీళ్లు పోసి దాన్ని అప్పుడప్పుడు బాగా చూసుకుంటే చాలు, బాగా పెరిగిపోతుంది. గుడ్ వైబ్రేషన్స్ ఇది. మీరందరూ బుక్ చేసుకొని ట్యాగ్ వేసుకొని వెళ్ళేటప్పుడు మీరు ఆ ట్యాగ్ ప్రకారంగా తీసుకుపోండి, ఇది చాలా మంచిది, మిస్ చేసుకోవకండి దీన్ని. ఇది కొన్ని మాత్రమే చేయించారు ఈ బ్యాగులు, అందుకని ఇది మిస్ చేసుకుంటే ఇంకంతే, ఇంక అంతకన్నా వేరే దురాదృష్టం ఇంకా లేదు అని చెప్పచ్చు, అంతే. అందుకని ఇది మన ఇంటికి వచ్చిన సౌభాగ్యం, మన ఇంటికి వచ్చిన భాగ్యలక్ష్మి, మన ఇంటికి వచ్చినట్టు luck Lakshmi. Luck means Lakshmi. So don't miss. If you take for two three also you can take for presentation for your friends, your relatives also. It's very little price only, not only two lakhs, three lakhs, not only. Very little price. You want go and enquire and take for Uh, unfortunately, in the America, you are not carrying because there no permission for this tree. That is a good, uh, uh, good unfortunate. That's why you can take for tea, give to Arpana Swamiji. We will sell again, no, no problem. We'll funds for one other funds also. You take and you can Arpanam, స్వామీజీకి అర్పణ చేసుకోవచ్చు మీరు. ఎందుకంటే మీరు అమెరికాకి తీసుకోవటానికి వీలు లేదు, ఇది పర్మిషన్ లేదు. ఓన్లీ ఇండియన్ పీపుల్ మాత్రమే పర్మిషన్. అదృష్టం, వాళ్ళ అదృష్టం అది. ఇది, ఇది మాత్రం తీసుకోవటానికి వీలు లేదు మీరు బయట, ఎందుకంటే మట్టి ఉంది కదా, మట్టి తీసుకోవటానికి వీల్లేదు. అది చాలా స్ట్రిక్ట్ అక్కడ. ఫ్రెండ్స్ కూడా ప్రజెంట్ చేసుకోవచ్చు, పెళ్ళిళ్ళలో ప్రజెంట్ చేసుకోవచ్చు, గృహప్రవేశాల్లో పె-, మీరు ప్రజెంట్ చేసుకోవచ్చు. గృహ, గృహప్రవేశం, అది marriage time, for friends happy birthday also you can give to presentation for. Nowadays ఇది very fashion to give presentation to people nowadays. Please use our devotees also, our Datta devotees also must use this kind of a fashion to give a presentation for all functions to your friends. Okay, Jai Guru Datta.